హలో పార్వతీపురం, పార్వతీపురం మన్యం జిల్లాలో జరుగుతున్న పుస్తక మహోత్సవానికి స్వాగతం.
ఈ పుస్తక మహోత్సవ ప్రారంభానికి జిల్లా కలెక్టర్ గారు మరియు ఉన్నతాధికారులు విచ్చేశారు.
నవంబర్ ఇరవై తారీఖు నుండి డిసెంబర్ ఐదో తారీఖు వరకు గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ గ్రౌండ్లో నిర్వహిస్తున్నారు. ఇక్కడ కేవలం పుస్తకాలు మాత్రమే కాదు, అరుదైన గ్రంథాలు, మనసుకు నచ్చే కథలు, కొత్త ఆలోచనలు, చరిత్రకి సంబంధించిన ఆధారాలు ఉన్నాయి. చిన్నపిల్లలకి cartoon books, science experiment, brain development ఇలా పిల్లలకి నాలెడ్జ్ని ఇచ్చే చాలా బుక్స్ కలెక్షన్స్ ఉన్నాయి. ఈ ప్రదర్శనలో కథలు, నవలలు, పాటలు, నాటకాలు, జర్నలిజం, వ్యక్తిత్వ వికాసం, ఆరోగ్యం, జీవిత చరిత్ర, సంస్కృతి, వంటలు ఇలా all types of inspirational books అయితే ఉన్నాయి. అంతేకాదు, వీటితో పాటు ఎగ్జిబిషన్ జరిగే పది రోజులు సాహిత్య సంస్కృతి ప్రదర్శనలు, సైన్స్ ప్రదర్శనలు, విద్యార్థులకు పోటీలు కూడా ఉంటాయి. ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు వంటి అంశాలపై చర్చలుంటాయి. ఈ అవకాశాన్ని పార్వతీపురం మన్యం జిల్లా ప్రజలు ఉపయోగించుకునే విధంగా మీరు సహకరిస్తారని కోరుకుంటున్నాం. సో మొబైల్ ప్రపంచానికి కాసేపు బ్రేక్ ఇచ్చి పుస్తక ప్రపంచంలోకి అడుగుపెట్టండి. Do follow Parvathipuram Adda.